Hello everyone, welcome to Indian Travel Guide. ఏమండి చూస్తున్నారు కదా, శ్రీలంక రామాయణం సిరీస్ మన ఇండియన్ ట్రావెల్ గైడ్లో ప్రారంభమవుతుందండి. రామాయణంకి సంబంధించిన అన్ని శ్రీలంకలో ఎక్కడెక్కడ ఉన్నాయి స్థల మహత్యాలు అన్నీ A to Z వివరంగా చెప్తాను. అట్లాగే దగ్గరలో చూడాల్సిన మంచి మంచి సైట్ సీయింగ్ ప్లేస్లు కూడా నేను ఈ సిరీస్లో చెప్పబోతున్నానండి. అసలు ఫస్ట్ ఫస్ట్ మనం శ్రీలంక వెళ్ళాలంటే ఫస్ట్ చేయాల్సిన పని మనం ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి బుక్ చేసుకోవాలి? సపోజ్ మీరు విజయవాడలో ఉన్నారనుకోండి, సపోజ్ హైదరాబాద్ చెక్ చేయండి, లేదా వైజాగ్ చెక్ చేయండి, లేదంటే కనుక చెన్నై చెక్ చేయండి. నాకైతే మాత్రం చెన్నైలో తక్కువ రేటుకి వచ్చిందని నేను వెళ్తున్నాను. అదే కనుక మీరు హైదరాబాద్లో ఉంటే ఒక 1000-2000 అడిగినా కూడా మీరు అక్కడి నుంచి వెళ్తే బెటర్. అంటే మళ్ళీ చెన్నై దాకా రావక్కర్లేదనమాట. చూడండి, నేను విజయవాడలో బయలుదేరానండి. నా ఫ్లైట్ వచ్చేటప్పటికి 7కి అలా ఉందండి నా ఫ్లైటు. సో గంట కూడా ముందు కూడా వెళ్ళాలి కదా. నేను విజయవాడ నుంచి శుభ్రంగా ఏం చేశానంటే, నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఎకానమీలో వెళ్ళిపోతానండి. అస్సలు పైసా కూడా ఎక్కువ ఖర్చు పెట్టను. ఎందుకు పెట్టనంటే కనుక అది మీకు కూడా చెప్పాలి. నేను వేస్టేజ్ చేయకూడదు. నేను వేస్టేజ్ చేస్తే మీరు కూడా అదే అనుకుంటారు. నేను చక్కగా ఏంటంటే అన్నం శుభ్రంగా కట్టించుకొని శుభ్రంగా రైల్లోనే తినేసేసి శుభ్రంగా చెన్నై వెళ్ళిపోయానండి. ఏమంటే చెన్నై నుంచి మీరు వెళ్ళేటప్పుడు మీరు ఏం చేస్తారు అంటే కనుక ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. మీరు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి అనుకుంటే కనుక ఏ తెల్లారుజామున కనుక 4-5 ఇంటికి అనుకోండి, కొద్దిగా ఎయిర్పోర్ట్కి వెళ్ళటానికి ఇబ్బంది. అలా కాకుండా ఫ్లైట్ టైమింగ్స్ చూస్తున్నారు అనుకోండి, కరెక్ట్గా మీరు ఏం చేస్తారంటే చెన్నై ఎయిర్పోర్ట్ ఎదురుగానే మెట్రో స్టేషన్ ఉందండి, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. అలాగే ఏంటంటే ఈ వీసా అండి, వీసా గురించి చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోగానే నెక్స్ట్ ఏం చేయాలంటే వీసా అండి. ETV అని చెప్పేసి ఉంటుందండి. పైన నాకు ఇంగ్లీష్ రాదు కదా, మీకు పెడతాను. ఆ సైట్లో మీ వివరాలన్నీ కూడా చక్కగా ఒక్కటి కూడా తప్పు లేకుండా పర్ఫెక్ట్గా ఇచ్చేసేయండి. చాలా చాలా ఈజీ అండి. వాళ్ళు ఏంటంటే ఒక రోజులో అంటారు కానీ వెంటనే వచ్చేస్తుందండి మీకు. హ్యాపీగా వీసా వచ్చేస్తుంది, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఏమండి, ఈ శ్రీలంక రామాయణం సిరీస్ అనేది చాలా అత్యద్భుతంగా ఉంటుందండి అసలు. అట్లాగే అష్టాదశ శక్తిపీఠం ఒకటి కూడా ఈ టూర్లో మనకి కవర్ అవుద్ది. నేను చెప్పా కదండి, శ్రీలంకలో నేను ఏం చేస్తానంటే రామాయణం సిరీస్ని, అంటే రామాయణం సంబంధించిన అనేక విషయాలు, అక్కడ టెంపుల్స్, అక్కడ జరిగిన ప్రదేశాలు చూపించడంతో పాటు దగ్గరలో ఉండి చూడాల్సినవి కూడా చాలా ఉంటాయి కదా, అవి కూడా నేను చెప్తానండి నేను. కానీ మెయిన్ ఇదనమాట. ఎప్పుడైనా ఒక దేశానికి కానీ ఒక ప్రాంతానికి కానీ వెళ్ళినప్పుడు 3 రకాలు ఉంటాయండి. ఒకటి టెంపుల్ టూర్ ఉంటుంది, ఒకటి ఏంటంటే నేచురల్ అనమాట, నేషనల్ పార్కులు, వైల్డ్ లైఫ్లు ఇట్లాంటివన్నీ ఉంటాయి. హనీమూన్ ప్యాకేజీ ఒకటి ఉంటుందండి, ప్రతి చోట ఉంటాయి. సో ఈ సిరీస్లో నేను ఏం చేస్తానంటే రామాయణం సిరీస్ మాత్రం మీకు చెప్తున్నాను. ఎందుకంటే అన్నీ అవ్వండి, అన్నీ అవ్వాలంటే కనుక ఏ 40 డేస్ 50 డేస్ ఉండాలి. ఏమంటే మన ఇండియాలో వచ్చేసి టెంపుల్ చూపిస్తామండి, మిగతా చాలా ఉన్నాయి కదా, అవ్వదు కదా. ఒక దేశాన్ని గురించి మనం చెప్పాలంటే ముఖ్యంగా శ్రీలంక గురించి నేను చెప్పాలి అంటే కనుక కనీసం 3 నెలల పాటు నేను శ్రీలంకలో ఉంటే కానీ నేను మొత్తం కవర్ చేయలేనండి. అంతేగాని శ్రీలంక చూసానంటే ఎట్లాగా, ఇది కరెక్ట్ కాదు కదా.
అది శుభ్రంగా ఏం చేశానంటే అదిగోండి చెన్నై మెట్రో స్టేషను, చక్కగా చెన్నై మెట్రో స్టేషన్లో దిగేసేసి ఎదురుగా మెట్రో ఉందండి, మెట్రోలో వెళ్ళిపోయాను. నేను మళ్ళీ చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, వీసాని బుక్ చేసుకోండి, ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోండి. ఫ్లైట్ టికెట్లు ఏంటంటే స్కై స్కానర్ అని ఉంటుంది కదా, చాలామందికి తెలుసు ఆ విషయం. దాంట్లో చూస్తే మీకు ఏ తక్కువ ఉంటే చక్కగా బుక్ చేసుకోండి. అట్లాగే ఏంటంటే ఫ్లైట్ బుకింగ్ చేసుకునేటప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకున్న విషయం ఏంటంటే మీరు బయలుదేరే తేదీ కానీ తిరిగి వచ్చే తేదీ కానీ హాలిడేస్ అంటే సాటర్డే సండే లేకుండా చూసుకోండి, తక్కువ ప్రైస్కి వస్తాయి. చిన్న చిట్కా అనమాట, అంతే, ఇంకేం లేదు. ఏమండి చెన్నై ఎయిర్పోర్ట్లో ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి. అసలు నేను ఫస్ట్ చెన్నై ఒక 1000 రూపాయలు ఎక్కువైనా చెన్నై ఎయిర్పోర్ట్ నుంచి వెళ్ళటానికి కారణం ఏంటంటే అద్భుతమైన చిత్రాలండి. చెన్నైలో ఉన్న అనేక టెంపుల్స్ గురించి ఆ లోపల వరుసగా వేశారండి ఆయిల్ పెయింట్స్, ఎంత అద్భుతంగా ఉన్నాయో చూడండి. మీరు ఏం చేస్తారంటే మెట్రో దిగిన తర్వాత అలా స్ట్రైట్గా నడుచుకుంటూ వచ్చేయటమే. డొమెస్టిక్ ఇంటర్నేషనల్ ఉంటుంది, అన్నీ ఏంటంటే యారో మార్కులు ఉంటాయి, చూసుకుంటూ వచ్చేయటం. లేదా ఒకవేళ కన్ఫ్యూజ్ అయ్యామనుకో ఒక మాట్లాడితే ఏమైంది, నేను చక్కగా ఏమంటే అట్లాగే ఏంటంటే కనుక చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు పెద్ద బడ్జెట్ కూడా కాదండి, నేను మళ్ళీ చెప్తున్నాను, పెద్ద బడ్జెట్ కూడా ఏమీ ఉండదు. చక్కగా ఏంటంటే తక్కువ ప్రైస్లో బుక్ చేసుకోవచ్చు. అకామిడేషన్ ఏమంటే అకామిడేషన్ ఆన్లైన్లో చాలా ఉన్నాయండి, జస్ట్ చెక్ చేసేసుకుంటే చాలు, ఏ తక్కువ అయితే అది బుక్ చేసుకుంటాము, ఏముంది అక్కడ. చూడండి చెన్నై ఎయిర్పోర్ట్ అండి. నేను ఎంచుకుంది కూడా కారణం చెన్నై అందుకేనండి. నేను ఎవరో చెప్పారు చాలా బాగుంటుంది చెన్నై ఎయిర్పోర్ట్ అని. అట్లాగే బెంగళూరు ఎయిర్పోర్ట్ కూడా చాలా బాగుంటుందండి, మీరు అక్కడి నుంచి కూడా చెక్ చేయండి. చాలా బాగుంటుంది బెంగళూరు కూడా, మామూలుగా ఉండదు అనమాట. నేనేం చేశాను అంటే మనం ఫుడ్కి ఆగలేం, శుభ్రంగా ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వచ్చేసేసి ఒక కారు మాట్లాడుకున్నాం, 150కి ఎంత, మళ్ళీ ఎయిర్పోర్ట్లో తినాలంటే ఏం 300-400 అవుద్ది, ఎందుకు అంత బాధ, మళ్ళీ ఎందుకు తింటాము అని చెప్పి ఎలాగో చెన్నై వచ్చాం కాబట్టి శుభ్రంగా ఏం చేశానంటే బయటకు వచ్చి శుభ్రంగా రోడ్ సైడ్ బండి ఉంటే ఆ బండిలో ఫుల్గా తినేసానండి. ఇడ్లీలు గారె ఫుల్గా సాంబార్ గింబార్ బీభత్సంగా పోసాడు చక్కగా. ఇదిగోండి ఇట్నుంచే అలా బయటకు వచ్చేసి మళ్ళీ ఇట్నుంచే, ఏం లేదు నాకు మంచి టిఫిన్ కావాలయ్యా, బయటకు వచ్చాను, ఆటో వాడికి చెప్పాను నెంబర్ 1 ఫుడ్ రోడ్ సైడ్ కావాలి అని చెప్పి వాడు 150 అన్నాడు. వాడు దేశం అంతా తిప్పి తీసుకెళ్ళి ఓ దగ్గర ఆపి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ ఆపేసాడు. శుభ్రంగా ఒక 220 రూపాయలతో అన్నీ కలిపి 70 రూపాయల నుంచి ఏమవుద్ది. అది ఎయిర్పోర్ట్ అండి, చెన్నై ఎయిర్పోర్టు. ఈ ఎయిర్పోర్ట్లో ఏమైందంటేనండి, మీరు ఒక 2-3 గంటల ముందు వచ్చినా కూడా అలౌ చేయరండి, మినిమం టైం ఏదో ఉంది, ఆ టైం ప్రకారం చూస్తున్నారు కదండి. అబ్బా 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 చూడండి ఆ ఎయిర్పోర్ట్లో ఆయిల్ పెయింట్స్ అనుకుంటా ఎంత అద్భుతంగా ఉన్నాయోనండి. అసలు నాకు ఇక్కడే కడుపు నిండిపోయిందండి. అబ్బా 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 అసలు మామూలుగా లేవన్నమాట. ఏమంటే ఇక్కడి నుంచి ఏంటంటే కనుక మనకి చెన్నై నుంచి మన బండారనాయక ఎయిర్పోర్ట్ అండి, స్ట్రైట్ ఫ్లైట్లే ఉంటాయి. అసలు మీరు ఏమీ టెన్షన్ పడక్కర్లేదు, ఏమీ ఆలోచించక్కర్లేదు, జస్ట్ ఫోన్ మీ చేతిలో ఉంటే హ్యాపీగా చేసుకోవచ్చు. అట్లాగే ఏంటంటే ప్రతిదీ కూడా అండి. ముందు బేసిక్స్ అన్నీ చెప్తానండి. చూడండి, చక్కగా అన్నీ తీసేసుకున్నాను. ఇమిగ్రేషన్లో కూడా నన్ను పెద్దగా ఏం అడగలేదండి. ఏంటి ఎక్కడికి వెళ్తున్నారు అన్నారు. శ్రీలంక అండి అన్న. ఏంటి పని అని అడిగారు. జస్ట్ మామూలుగా 2 వర్డ్స్ అంతే. టూరిజం అండి అన్న. అయితే వెళ్ళిపోండి అన్నారు అంతే. ఇక అంతకు మించి ఏం అడగలేదు. ఏముంది అడగటానికి అక్కడ? మన దగ్గర అకామిడేషన్ ఉంటుంది, ప్లస్ ఫ్లైట్ టికెట్ ఉంటుంది, పాస్పోర్ట్ ఉంటుంది. కానీ అండి ఇంతకు ముందండి వీసా అని అరైవల్ ఉండేదండి. అంటే జస్ట్ ఏంటంటే మనం ఇందాకట్లాగా వీసా తీసుకోక్కర్లా, డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయి వివరాలు చెప్పేసి ఫామ్ లాంటిది ఏమైనా ఉంటే బుక్ చెప్పేసేసి వెళ్ళి ఈ రిటర్న్ టికెట్లు, return flight plus accommodation చూపిస్తే వెళ్ళిపోమనేవాళ్ళు. ఇప్పుడు ఈ మధ్య మాత్రం లేదని చెప్తున్నారు. అలాగే శ్రీలంక గురించి నేను కొంచెం చెప్తానండి. ఎందుకంటే అక్కడ ఫుడ్ గురించి కానీ దీని గురించి శ్రీలంకలో అండి చాలా చాలా ఫుడ్ బాగుంటుందండి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ దేశం అక్కడ సంస్కృతి గౌరవాలని గౌరవాలని వెళ్ళినప్పుడు ఆ దేశం ఆచారాలు కావచ్చు, సాంప్రదాయాలు కావచ్చు, అవన్నీ కూడా మనం గౌరవించాలండి, ముఖ్యంగా చట్టాలని. కాబట్టి ఎప్పుడు కూడా మనం చాలా మౌనంగా ప్రశాంతంగా ఉండాలి. నేను ఒక విషయం చెప్తానండి, Traveling లో మీరు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, కోపము, ఆవేశం, అసహనం ఉండకూడదు. అలాగే అతిగా ఫుడ్ తినటము, చల్లారిపోయిన ఫుడ్ తినటం ఇలాంటివి చేయొద్దు. అలాగే ఏంటంటే శ్రీలంకలో అంటే పళ్ళు చాలా బాగుంటాయండి, ఫ్రూట్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే ఫుడ్ కూడా ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఆవిరితో చేసిన అన్నం, అంటే కొద్దిగా ఏంటంటే ఒక 10% తేడా ఉంటుంది మన రైస్కి దానికి. చాలా చాలా బాగుంటుంది. అనేక రకాల ఇగురు కర్రీసు ఇవన్నీ కూడా ఉంటాయండి మన శ్రీలంకలో. మీరు ఫుడ్ని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఏవో ఇచ్చారు, బిస్కెట్లు, చాక్లెట్లు, ఓ డ్రింక్ లాంటిది ఇచ్చారు. నేను ఏం కావాలంటే నేను యాపిల్ జ్యూస్ కావాలన్నాను, నాకు యాపిల్ జ్యూస్ ఇచ్చారు. చాలా చక్కగా నిదానంగా కిటికీ సీట్ తీసుకున్నాను. మీరు ఏంటంటేనండి సాధ్యమైనంత వరకు మీరు విదేశాలు వెళ్తున్నారనుకోండి, ఒక 10 రోజులు ఉందాం అనుకున్నారనుకోండి, మీరు ఏం చేస్తారంటే పాలసీ బజార్ అనే వెబ్సైట్ ఉంటుందండి, దాంట్లోకి వెళ్ళి ఇన్సూరెన్స్ తీసుకోండి. ఒక 600-700 ఉంటుంది, పెద్ద ఏం ఉండదు. అది తీసుకోవటం వల్ల ఏమవుద్దంటే ఎక్కడన్నా అనారోగ్యం జరిగినా సరే మీరు ఏంటంటే చక్కగా ఏ టెన్షన్ ఉండదన్నమాట. ఆ పాలసీ బజార్లో పాలసీ చూపించేస్తే చాలు, ఇంకేం అక్కర్లా. ఇప్పుడు కీడించి మేలించాలంటారు కదా, ఎందుకు చెప్తానంటే కనుక వాతావరణం వేరుంటుంది, ఫుడ్ వేరుంటుంది, కొద్దిగా ప్రెషర్ కూడా ఉంటుంది వేరే దేశం అని చెప్పేసి. కాబట్టి చక్కగా మీరు ఆ పాలసీ బజార్లోకి వెళ్ళి పాలసీ తీసుకోండి. చక్కగా చెప్పే కదా, అంత పెద్దగా ప్రైస్ ఏమి ఉండదు. ఈ శ్రీలంకని సిలోన్ అని కూడా పిలిచేవాళ్ళండి. ఇదేంటంటే శ్రీలంక రూపాయి అంటారు కదా, ఇదేంటంటే మన రూపాయితోటి 3.5 అండి. మన రూపాయి ఇచ్చామనుకోండి 3.5 రూపాయలు ఇస్తారు. ఎక్స్చేంజ్కి మీరు ఏం చేస్తారంటే మీరు చాలా ఈజీ అండి, ఎక్కువ అసలు ఆలోచించొద్దండి. ఏమంటే 4x card తీసుకోండి, మీ బ్యాంక్కి వెళ్ళిపోయి ఏమంటే 4x card వెళ్ళాలి, మేము శ్రీలంక వెళ్తున్నాం అని చెప్పారనుకోండి, శుభ్రంగా 10,000 డిపాజిట్ కట్టుకుంటారు.
ఓ 10,000 డిపాజిట్ కట్టించుకుంటారు. శుభ్రంగా 4x card ఇస్తారు. మీరు ప్రపంచం అంతా తిరగచ్చు, ఒక నేపాల్ భూటాన్ తప్ప నుంచి. శుభ్రంగా మీరు ఎక్కడ ఏటీఎంలోకి వెళ్ళి ఇలా పెట్టి తీసేస్తే కనుక శుభ్రంగా క్యాష్ వస్తుంది. కానీ అదే మీరు కనుక అక్కడ ఎక్స్చేంజ్ చేసుకుంటే చాలా చాలా పోద్దండి, మామూలుగా పోదనమాట. చాలా చిన్న లాజిక్ అనమాట. జస్ట్ మీరు బ్యాంక్కి వెళ్ళండి, 4x card అడగండి, ఓ 10,000 డిపాజిట్ కట్టి కార్డు తీసుకోండి. వెళ్తున్నారు ఒక 50,000 అని వేసుకున్నారు, వెంటనే ఆ వెంటనే ఏంటంటే కనుక డాలర్స్లోకి మారిపోద్దండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే డాలర్స్కి ఎక్కువ ప్రైస్ వస్తుంటారు కదా. ప్రతిసారి మనం ఎక్స్చేంజ్ ఆఫ్ వెళ్ళి ప్రతిసారి మనీ ఎక్స్చేంజ్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డబ్బులు ఇచ్చి ఆ డాలర్లు తీసుకొని ఇవన్నీ ఎందుకు? మనం 10 రోజులు ఉంటాం, ఒక 50,000 60,000 తీసుకెళ్దాం అనుకుంటున్నాం అనుకోండి, క్యాష్ దగ్గర పెట్టుకోలేం కదా మనం. కార్డులో ఉంటే అసలు టెన్షన్ ఉండదు కదా. పాస్పోర్ట్ నోట్ జాగ్రత్తగా పెట్టుకోవాలి, క్యాష్ను పెట్టుకోవాలి, ఇన్ని సమస్యలు మనకెందుకు? నేను అందుకే ఏం చెప్తానంటే కనుక చక్కగా 4x card తీసుకోండి, ఏ టెన్షను లేదు. ఒక కొంత డబ్బు ఒక 5,000 10,000 ఏదైనా ఉంటే కనుక మీ పర్సులో పెట్టుకోండి. చక్కగా మీరు ఏంటంటే 4x card తీసుకొని మనీ ఎక్స్చేంజ్ తీసుకోండి. చాలా చాలా మీకు మనీ అనేది చాలా సేవ్ అవుతుంది. అట్లాగే శ్రీలంకలో చాలా చాలా కాస్ట్లీ అండి, అది గుర్తుపెట్టుకోండి. టీ తాగాలనుకోండి 150 రూపాయలు అంటే ఎంత అయింది? 50 రూపాయలు మన దాంట్లో. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫ్రూట్స్ ఎక్కువ తీసుకుంటూ చక్కగా మన ఎకానమీలో ఫుడ్ చూసుకోండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ మీరు అటు ఇటు తిరగడానికి అంటే మన సిటీలో తిరుగుతాం కదండి, ర్యాపిడ్లో, ఓలా లేకపోతే ఊబర్ లాగా. అట్లాగే ఏంటంటే ఇక్కడ ఏదైనా పిక్మీ అని ఉంటుందండి. ఆ పిక్మీ యాప్ కూడా చక్కగా మీరు డౌన్లోడ్ చేస్తున్నారు అనుకోండి, ఇక్కడలాగా అటు ఇటు తిరిగేయచ్చు. జస్ట్ టైప్ చేసి మీరున్న లొకేషన్ అదే తీసుకుంటుంది, మీరు ఎక్కడికి వెళ్ళారో చెప్తారు, అంతే. చూడండి శుభ్రంగా మన మాటల్లోనే శ్రీలంక ఎయిర్పోర్ట్ వచ్చింది. ఏమండి, బుద్ధ భగవానుడి దగ్గర మీరు సాధ్యం సెల్ఫీలు తీసుకోబాకండి. ఒక్కోసారి ఒక్కో దేశంలో చాలా ఇబ్బంది పడతారు మీరు. మీరు చక్కగా మీరు ఏం చేస్తారంటే మోకాళ్ళ మీద ఉండి నమస్కారం పెట్టండి. ఓ సెల్ఫీలు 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 అన్ని చోట్ల సెల్ఫీలు కాదండి. గుర్తుపెట్టుకోండి. లోపల ఎంట్రన్స్ మన ఇమిగ్రేషన్ అయిపోగానే నెక్స్ట్ ఏంటంటే అక్కడ అన్ని వరుసగా చాలా ఉంటాయి. టీ తాగితే ఒక్కో చోట 200 అండి. భోజనం అయితే ఒక్కో చాట అండి, జర్నీలో ఆగినప్పుడు ఆగితే 2700 2500 అండి. చూడండి ఇక్కడ సిమ్ ఇక్కడ మార్చుకోవచ్చండి. లేదు పర్వాలేదంటే సిటీలో మార్చుకున్నారు అనుకోండి ఇంకొద్దిగా తక్కువ వస్తుంది. ఆ ప్రైస్ చూసి దాన్ని బట్టి మీరు చూసుకోండి మీరు. అట్లాగే ఏంటంటే నేను ఈ వీడియో మొత్తం నేను చెప్తున్నాను కదండి, అంతా కూడా నేను శ్రీలంక ఎలా రావాలి, పాస్పోర్టు, వీసాలు, సిమ్ము ఇవన్నీ చెప్పారు. అన్నీ చాలా చాలా ఈజీ. ఏంటి మనం ఏంటంటే కొద్దిగా టెన్షన్ పడతాం అంతే. ఏంటి శుభ్రంగా ఎయిర్టెల్ అంత అనుకోండి, ఎయిర్టెల్ అయితే మీకుంటే కనుక ఇండియాలో కూడా చేసుకోవచ్చు. చూడండి అక్కడ ఏంటంటే శ్రీలంక సాంప్రదాయం ప్రకారం కొద్దిగా నన్ను ఆహ్వానించారు అంతే. వాళ్ళంతా చూస్తే నేను వీడియో తీశాను. ఏమండి శ్రీలంకలో అండి రామాయణానికి సంబంధించిన అనేక ప్లేసులు ఉన్నాయండి. ఎన్నో ఉన్నాయంటే అన్నీ ఉన్నాయండి. నేను సాధ్యమైనంత వరకు ఈ వీడియోలో మీకు చెప్పడానికి నేను ప్రయత్నిస్తానండి. నేను దాదాపు 15 రోజుల వరకు ఉన్నానండి. కేవలం రామాయణం సంబంధించిన సిరీస్ మీద కాన్సన్ట్రేషన్ చేశాను. మధ్యలో నాకు టైం ఉన్నప్పుడు ఆ పక్కన సైట్ సీయింగ్ ప్లేసులు కానీ ఇట్లాంటివి కూడా నేను వెళ్ళానండి. ప్రతి చోట కూడా మూడు ఉంటాయి, నేను మళ్ళీ చెప్తున్నాను. అట్లాగే శ్రీలంక సీజన్ అంటూ ఏమీ లేదండి. కాస్త సమ్మర్లో మాత్రం విపరీతమైన వేడి ఉంటుందండి. అంతకు మించి అంత పెద్దగా వాతావరణం తేడా ఉండదు. కొన్ని హిల్ స్టేషన్ దగ్గర కొద్దిగా వాతావరణం ఉంటుందండి. ఎక్కడా కూడా అలాంటి ఇబ్బంది ఏం లేదు. మన టైము వాళ్ళ టైం కూడా కొద్దిగా అటు ఇటుగా అలాగే ఉంటుంది, పెద్ద తేడా ఏమి ఉండదండి.
అసలు ఒక చెప్పాలంటే ఒకప్పుడు అండి, ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి కదండి. మీరు ఒకప్పుడైతే కనుక అసలు ఏం లేదండి. మన రామేశ్వరం దగ్గర నుంచి మా నాన్నగారు చెప్పేవాళ్ళు, 50 రూపాయలు 60 రూపాయలు ఇస్తే శ్రీలంక తీసుకెళ్ళేవాళ్ళు, మళ్ళీ ఇటు తెచ్చేవాళ్ళు. ఇప్పుడు అంతా మారిపోయింది అనుకోండి, వేరే విషయం. అలాగే ఏంటంటే శ్రీలంకకి మీరు చెన్నై నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా కానీ క్రూజ్లో కూడా వెళ్ళొచ్చు, కానీ చాలా టైం ఎక్కువ పట్టుద్ది. కొద్దిగా అది ఏంటంటే ఒకవేళ క్రూజు క్యాన్సిల్ అవ్వచ్చు, రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం Traveling పర్పస్ కాబట్టి ఇలా వెళ్ళటం బెటరు. నేను నెక్స్ట్ అన్నిట్లో ఫుడ్ గురించి, టెంపుల్స్ గురించి, అన్నిటి గురించి, స్థల మహత్యాల గురించి, ప్రైస్ గురించి అన్నీ నేను చెప్తానండి నెక్స్ట్ వీడియో కొద్దిగా. అట్లాగే ఏంటంటే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే అది ముందుకెళ్తుంది. దయచేసి లైక్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసినా పర్లేదు, నాకు సబ్స్క్రైబర్లు ఎక్కువైపోతున్నారు, వ్యూస్ తక్కువ వస్తున్నాయి. నా బాధ మీరు అర్థం చేసుకోండి, ఓకేనా? నెక్స్ట్ రామాయణం సిరీస్తో కంటిన్యూ చేద్దాం.